నమస్తే అండి, మాది ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట అండి. నా పేరు రాజేష్. మా దగ్గర ప్యూర్ జెర్సీ హెచ్ఎఫ్ క్రాస్ ఆవులు అయితే 365 రోజులు మీకు అందుబాటులో ఉంటాయండి. ఎప్పుడు వచ్చినా 20-30 ఆవులు అయితే నా దగ్గర అమ్మకానికి అయితే ఉంటాయి. మీరు వచ్చి 2-3 పూటలు పాలు చెక్ చేసి తీసుకెళ్ళొచ్చు. ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా మా బళ్ళు అయితే ఉంటాయండి. మీకు ట్రాన్స్పోర్టు ఇబ్బంది ఏమీ లేదు. డీజిల్ వరకు డబ్బులు ఇస్తే చాలు, మేము మీ ఇంటికైతే ఆవులనైతే అప్పచెప్తాం. మీరు ఎవరైనా డైరెక్ట్గా రావచ్చు, మధ్యలో ఎవరు అవసరం లేదు. చూశారు కదా ఆవులు పాలు వచ్చి రోజుకి 2 పూటల మీద 12 లీటర్ల నుండి 24 లీటర్లు పాలు ఇచ్చే ఆవులు అయితే నా దగ్గర అయితే మీకు దొరుకుతాయండి. ఎప్పుడు స్క్రీన్ మీద అయితే నా నెంబర్ పెడతాను, ఆవులు కావాల్సిన వాళ్ళు మాత్రం ఫోన్ చేయండి. రాజమండ్రి వరకు వచ్చి ఫోన్ చేస్తే నేను మిమ్మల్ని వచ్చి కలుసుకుని మా ఫామ్ దగ్గరకు తీసుకురావటం అయితే జరుగుతుంది. జెర్సీ కానీ హెచ్ఎఫ్ కానీ హెచ్ఎఫ్ క్రాసులు కానీ మీకు అందుబాటులో అయితే ఆవులు ఉంటాయండి. నా దగ్గర ఇంకా ఆవులు చాలకపోతే పక్కనే ఇంకా మాకు 4-5 పల్లెల్లో ఉన్నాయండి. తీసుకెళ్ళి అవి కూడా చూపిస్తాం అనేది మీకు జరుగుతుంటుంది. ఎటువంటి ఇబ్బంది లేదు. నెంబర్ 1 ఆవులు అయితే మీకు అందుబాటులో ఉంటాయి. ఒకవేళ మీకు ఆవులు ఇచ్చాక వారం రోజుల వరకు గ్యారంటీ అయితే ఇస్తామండి. మై వచ్చినా పాలు ఏదన్నా తేడా వచ్చినా దారి రాకపోయినా అన్నట్లకి పూచి అయితే మాదేనండి. ఇందులో ఎటువంటి ఇబ్బంది ఏమి ఉండదు.
నమస్తే అండి, మాది రాజమండ్రి దగ్గర జగ్గంపేట. మా దగ్గర అయితే హెచ్ఎఫ్ జెర్సీ క్రాస్ బీల్డ్ అయితే ఆవులు దొరుకుతాయండి 365 రోజులు. రోజుకి 14 లీటర్ల నుండి 24 లీటర్లు పాలిచ్చే ఆవులు అయితే నా దగ్గర ఉంటాయండి. మీకు ఎవరైనా ఆవులు కావాలితే నాకు ఫోన్ చేయండి. ఇదిగో చూశారు కదా, ఇదైతే నిన్న ఏంటం జరిగిందండి. ఇదైతే ఉదయం 12 సాయంత్రం 12 ఇస్తుందండి. చూడండి, ఇదిగోండి దీనికి ఆడదోడ పుట్టింది. ఇదిగోండి హెచ్ఎఫ్ ఆడదోడ పుట్టింది. ఇది హెచ్ఎఫ్ దూడండి. ఇది చూశారు కదా, ఇది ఈయన ఒక రోజే అవుతుందండి. ఇదిగోండి ఇది కూడా ఆడదోడ పుట్టిందండి. ఇదైతే ఇప్పుడు ప్రస్తుతానికి 8-8 అవుతుందండి పూటకే. ఫస్ట్ ఈత సెకండ్ ఈత ఆవులు అయితే మా దగ్గర ఉంటాయండి. మా అడ్రస్ వచ్చి మళ్ళీ ఒకసారి చెప్తున్నాండి, మాది రాజమండ్రి దగ్గర జగ్గంపేట అండి, Rajesh Dairy Farm. ఇదిగోండి ఇదైతే ఒక వారం రోజులు ఉంటుందండి. ఇది కూడా ఉదయం 10 సాయంత్రం 10 ఇస్తుందండి. ఇది కూడా చూశారు కదా. ఇదిగోండి ఇవి అయితే ఒక 4-5 రోజుల్లో ఎంత అండి, 4-5 రోజుల్లో ఎంత.
ఇదైతే ఒక 7-7 అవుద్దండి పూటకే. ఇదైతే ఒక 8-8 అవుద్దండి. అలాగే ఇది కూడా చూడండి, ఇదో 10 రోజులు ఉంటుందండి. ఇది కూడా పూటకే 8-8, రోజుకి 16 లీటర్లు అవుతుందండి. ఇప్పుడు ఇంతే సెకండ్ అండి, ఫస్ట్ ఈత ఒక ఈత అయినింది ఇది. ఇది కూడా మనకు ఇప్పుడు ఇంతే సెకండ్ అండి. ఇది కూడా ఒక 7-7 అవుద్ది పూటకే. చూసారు, ఇది కూడా సెకండ్ అండి. ఇది జెర్సీ అండి, ఇది జెర్సీ. ఇది కూడా పూటకి 7-7 గ్యారంటీ ఇస్తామండి. మా దగ్గర వచ్చి ఆవులు తీసుకెళ్ళండి. 10 రోజుల వరకు, 10 రోజుల వరకు గ్యారంటీ అయితే ఇస్తాం పాలకి. మీకు ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ అయితే డీజిల్ వరకు ఇస్తే సరిపోతుంది, ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అండి. మా బళ్ళు అయితే ఉన్నాయి. మీరు రాజమండ్రి వరకు వచ్చి ఫోన్ చేస్తే మేము మిమ్మల్ని వచ్చి కలిసి తీసుకురావటం మా ఫామ్కి జరుగుతుందండి. రైతులకు ఎవరికైనా ఆవులు.